హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఎస్సీ వర్గీకరణపై చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్లగా ఎస్సీ ఎస్టీల కోసం మేము తీవ్రంగా ఫైట్ చేస్తున్నాం. కుల వివక్షపై మేము యుద్ధమే చేశాము. ఎస్సీ ఎస్టీలకు ఎవరైనా ఏదైనా చేశారు అంటే అది tdp పార్టీని. ఎస్సీ ఎస్టీల కోసం శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని మేము ప్రవేశపెట్టాము. ఎస్సీ ఎస్టీల కోసం మేము 50% ఇళ్లను మేము కేటాయించాము. ఎస్సీ ఇళ్ల వర్గీకరణ కోసం మేము జిల్లాల వారీగా రిజర్వేషన్లు కల్పిస్తాము. ఎస్సీ వర్గీకరణ 1996లోనే మేము కమిషన్ వేశాము. ఉషా నెహ్రా కమిటీ ఎస్సీ వర్గీకరణకు అంగీకారం తెలిపింది. ఎస్సీ వర్గీకరణ మేము జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత జిల్లాల వారీగా రిజర్వేషన్లు కల్పిస్తాము. గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఎస్సీ ఎస్టీల కోసం గత ప్రభుత్వం ఏమీ చేయలేదు అని assembly సాక్షిగా పచ్చి అబద్ధాలు చెప్పుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎస్సీ ఎస్టీల కోసం జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది నేను వివరిస్తాను. ప్రభుత్వ బడుల్లో ఎవరండి ఎక్కువగా చదువుకునేది? ఎస్సీ ఎస్టీ పిల్లలు, బడుగు మైనార్టీ వాళ్ళు, వెనుకబడిన తరగతుల వారే కదా ప్రభుత్వ బడుల్లో చదువుకునేది. ఈరోజు డబ్బు లేని వారంతా ప్రభుత్వ బడుల్లో చదువుతారు, డబ్బున్న వారంతా ప్రైవేటు బడుల్లో చదువుతారు. ఆ డబ్బు లేని వారి కోసం ప్రభుత్వ బడుల్లో చదివే పేదవారు కూడా ఇంగ్లీష్ మీడియం విద్య నేర్చుకోవాలి, ధనవంతులతో వాళ్ళు పోటీ పడాలి అని ఇంగ్లీష్ మీడియం విద్య ఎవరండి తీసుకొచ్చింది? జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రతి పేదవాడు కూడా ప్రభుత్వ బడుల్లో చదివే వాళ్ళు గొప్పగా చదువుకోవాలి, వాళ్ళు డబ్బు లేక ప్రభుత్వ బడులకు రాకుండా నిలిచిపోకూడదు అనే ఉద్దేశంతో అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రభుత్వ బడులకు వచ్చిన పేద పిల్లలకు జగనన్న గోరుముద్ద ద్వారా రోజుకొక మెనూ చొప్పున మంచి పౌష్టికాహారం అందించింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రభుత్వ బడుల రూపురేఖలను ప్రతి గ్రామంలో మార్చింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రభుత్వ బడుల్లో డిజిటలైజేషన్ చేసింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రభుత్వ బడులు రూపురేఖలు మార్చటమే కాదు, ఫ్యాన్లు, కుర్చీలు, బోర్డులు, డిజిటల్ బోర్డులు, టాయిలెట్లు ఇవన్నీ కూడా ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి పిల్లలకు విద్యా కానుక ద్వారా మంచి పుస్తకాలు, బ్యాగులు, యూనిఫాము, సాక్సులు ఇవన్నీ అందించింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈరోజు మీరు 50% ఇళ్లను ఎస్సీ ఎస్టీలకు మేము కేటాయించాము అని అంటున్నారు, కానీ 32 లక్షల ఇళ్లను పేదల కోసం కట్టించింది జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 33 లక్షల ఇళ్ల స్థలాలు కేటాయించింది నిజమా కాదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో 2.70 లక్షల కోట్లు డీబీటీల ద్వారా అవినీతి లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో వేసింది నిజమా కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మా ఎస్సీలు మా బీసీలు అని జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీల కోసం, బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మొత్తం బడ్జెట్ కన్నా ఎక్కువగా 2.70 లక్షల కోట్లు పేదవాడి అభ్యున్నతికి వేసింది ఆయనే కదా. ప్రైవేటు పాఠశాలల్లో చదవని పేద పిల్లలు, ప్రైవేటు కళాశాలల్లో చదవని పేద పిల్లల కోసం ఆయన పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ను ప్రవేశపెట్టి పేదవాడు కూడా కార్పొరేట్ కళాశాలల్లో చదవచ్చు అని ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా పిల్లలకు వేసింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇవన్నీ ఎస్సీ ఎస్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి చేయలేదా? మళ్ళీ assembly సాక్షిగా గత ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు అని దారుణంగా మాట్లాడుతున్నారే. గత ప్రభుత్వం ఏమీ చేయలేదు ఎస్సీ ఎస్టీల కోసం అని అంటున్నారే. పోనీ 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఎస్సీ వర్గీకరణపై ఎందుకు పోరాటం చేయలేదు, ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేయలేదు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మాదిగ దండోరా ద్వారా మందకృష్ణ మాదిగ గారు ఎస్సీల కోసం, మాదిగల కోసం ఆయన ఉద్యమం చేసిన మాట వాస్తవం. మాదిగల హక్కుల కోసం మందకృష్ణ మాదిగ గారు చేసిన ఉద్యమంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ చేయాలి అని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరుగుతూ ఉంది. కానీ అందులో మీ కృషి ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. సుప్రీంకోర్టు తీర్పిచ్చి దాదాపు కూడా ఇప్పటికి 7-8 నెలలు కంప్లీట్ అవుతున్నా ఈ పాటికి మీరు ఎస్సీ వర్గీకరణ ఇంకా కూడా చేయలేదు. అయినా కానీ మీరు గత ప్రభుత్వంపై నిందలు వేస్తూ మాట్లాడటం ఇది సమంజసం కాదు. ఎస్సీ ఎస్టీల కోసం ఏదైనా ఈ రాష్ట్రంలో ఎవరైనా చేశారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అని ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాను.